సత్యసాయి జిల్లా కదిరి మండలం ఎర్రదొడ్డి గంగమ్మ ఆలయంలో, అమ్మవారి ఆలయంలో ఆభరణాలు, చీరలు ఎత్తుకెళ్తున్న ఆలయం ఈవో గారు కనీసము ఆలయ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ లేకుండా, మరి ఏమి అసలు సంబంధం లేకుండా వాళ్ళ భార్యతోని కలిసి వచ్చి ఆలయంలో విలువైన ఆభరణాలు, ఎండి ఆభరణాలు, అలాగే విలువైన బంగారము, మరి అమ్మవారి చీరలను ఎత్తుకెళ్తున్నప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి భక్తులు కొంతమంది ఈవో గారిని చూసి, ఎందుకంటే ఈవో గారి పైన డౌట్ వచ్చి ఆటోలో తీసుకెళ్తున్నప్పుడు మరి ఆటోలో ఏం తీసుకెళ్తున్నారు, ఏం కథ అని చెప్పేసి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నంలో వాళ్ళు కొద్దిగా సమాధానం చెప్పకపోవడంతో వారికి కావాల్సినటువంటి కొంతమంది భక్తులను కూడా అక్కడికి పిలిచి విచారించి ఏం తీసుకెళ్తున్నారు ఈవో గారు, ఏం కథ అని చెప్పేసి ఆలయ సిబ్బందిని కూడా పిలిచి అడిగి తెలుసుకుంటే అప్పుడు బయటపడ్డ విలువైన బంగారం కానీ, విలువైన ఎండి కానీ, అందులో ఉన్నటువంటి అమ్మవారికి సంబంధించిన చీరలు, కావాల్సినటువంటి సామాన్లను మొత్తం ఈవో గారు కనీసము ఈ ఆలయ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం తీసుకెళ్లడం బాధాకర విషయం, దురదృష్టమైన పరిస్థితి. ఈవో గారి పైన, అమ్మగారి సొమ్ము పైనే కన్నేసినటువంటి ఈ ఈవో గారిని ప్రత్యేకంగా మరి పోలీసు వారిని నేను విజ్ఞప్తి చేస్తున్న ఎస్పీ గారిని, వారిని ఈవో గారిని అరెస్టు చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఇంకా ఆలయంలో మరి ఎవరైతే సిబ్బంది ఇలాంటి పరిస్థితులకు ఇట్లా పాలు పడితే వారి పైన చట్టప్రకారంగా చర్యలు తీసుకోవాలి. ఆలయంలో సీసీ కెమెరాల నిఘాలను కూడా పెంచాలని చెప్పేసి నేను ఆలయ సిబ్బందిని కోరుతున్నా. అదేవిధంగా వీరు ఎవరైతే ఆటోలో తీసుకెళ్తున్న ఈవో గారిని పట్టుకున్న వారిని మరి భక్తులను కూడా మేము అభినందిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ ఉండాలి. ఆలయంలో కూడా సీసీ కెమెరా భద్రతను కూడా పెంచాలని చెప్పేసి నేను ఈవో గారిని కోరుతున్నాను. అదేవిధంగా ఎస్పీ గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ కోరుతున్నాను. Okay, thank you.